ఏం చేస్తాండవమ్మా? ఏం చేసినావా?
హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel Duniya అమ్మాయి vlogs. మార్నింగే నేను లెమన్ రైసు తర్వాత వంకాయ వేసి వెల్లుల్లి కారం చేశాను. కొద్దిగా వైట్ రైస్ కూడా పక్కన పెట్టాను. తర్వాత లెమన్ పులుసు కూడా పక్కన పెట్టాను. తర్వాత పెరుగు. ఇవన్నీ ఎందుకు మార్నింగే చూపిస్తాను అనుకుంటున్నారా? ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేయకుండా ఇవన్నీ చేశాను. ఎందుకంటే ఊరికైతే వెళ్తున్నాము, పల్లెటూరుకి, Anantapuram టు పుట్టినిల్లు అనమాట. ఇంకా మార్నింగే లెమన్ రైస్ చేశాను కాబట్టి బబ్లు మారం చేయకుండా తినేశాడు. ఎందుకంటే బబ్లుకి లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. ఇంకా నేను వంకాయ వెల్లుల్లి కారం వేసుకొని తినేసాను. నాకు చాలా ఇష్టం వంకాయ వెల్లుల్లి కారం అంటే. నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటాను ఈ వంకాయ వెల్లుల్లి కారాన్ని. మొన్న చేశాను, నాకు మాత్రమే చేసుకున్నాను. ఇంక ఈరోజు మా హస్బెండ్కి టేస్ట్ చేపిద్దామని చెప్పేసి చేశాను.
కానీ అబ్బా ఇది నీకేమేమి కావాలో ఎత్తుకొని మిగతా రేటు పెట్టేసుకో. ఈ బిస్కెట్ ప్యాకెట్ ఎత్తుకుపోతావు, ఇది ఎత్తుకుపోతావా?
ఏదో ఒకటి.
ఫస్ట్ మళ్ళీ గిఫ్ట్ కావాలని ఎత్తుకోండి ఒకటి.
వాళ్ళని అడిగేది ఏంది? వాళ్ళు రెండు కావాలంటారు అందుకు.
బ్లాక్ ఉందా? బ్లాక్ ఎన్ని కావాలా?
ఒకసారి సరిపోతుంది.
హోంవర్క్లకి అన్నిటికీ సరిపోతుందా?
హోంవర్క్లా రెండు రెండు
ఇదో.
బ్లాక్ ఇంకా బ్లాక్ ఇంక ఒకటి చాలులే, బ్లూ ఇంకులు రెండు.
సరే, ఒక నిమిషం.
ఇంక ఇవన్నీ ఏంటి తెచ్చారు అనుకుంటున్నారా? ఇంకా మా పిల్లలకి స్నాక్స్ ట్రైన్లో ఏమీ లేకపోతే తినడానికి నన్ను తినేస్తారు ముఖ్యంగా. అందుకే స్నాక్స్ ముందుగానే ఇలా పెట్టుకుంటాను. ట్రైన్లో మేము ఏ స్నాక్స్ కొనమండి, అంతగా బాగుండవు ట్రైన్లో స్నాక్స్. అందుకని ముందుగా ఇలా తెచ్చి పెట్టుకుంటాను పిల్లల కోసము. ఇంకా మార్నింగే నైన్కంతా రైల్వే స్టేషన్లో ఉండాలి. ఇంకా హడావుడి హడావుడిగా బయలుదేరాను అన్నీ ప్యాక్ చేసుకొని. ఇంకా పిల్లలకి హాలిడే ఇచ్చారే కానీ హోంవర్క్స్ మాత్రం చాలా ఇచ్చారు. ఇంకా ముందు రోజు అయితే కొన్ని రాశారు, ఇంకా కొన్ని హోంవర్క్స్ ఉన్నాయని బుక్స్ కూడా ఎత్తుకున్నారు ఇద్దరు. ఇంకా మా బబ్లు అయితే చాలా నెగ్లిజెన్సీ అనమాట. హోంవర్క్ రాయమంటే అసలు వన్ డే అంతా వేస్ట్ చేశాడు రాయకుండా మా హస్బెండ్. ఇంకా కొద్దిగా గట్టిగా అరిచాలకు కొన్ని హోంవర్క్స్ రాశారు, లేకపోతే అది కూడా లేదు. ఇంకా ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా హాలిడేస్ అనేది సడన్గా ట్వంటీ టూ నుంచి ఇచ్చారు. మే నేను అనుకునింది ఏంటంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఇస్తారేమో అనుకున్నాను, ట్వంటీ ఫోర్ అన్నా ట్వంటీ ఫైవ్ నుంచి అన్నా ఇస్తారనుకున్నాను. కానీ వీనికి వీళ్ళకి ఎగ్జామ్స్ ట్వంటీ ఫోర్ వరకు జరుగుతాయని స్కూల్లో టైం టేబుల్ కూడా అలా ఇచ్చారు. ఇంకా ట్వంటీ ఫైవ్ నుంచి హాలిడేస్ కదా, మనము ధర్మవరం నుంచి వెళ్ళి ఎక్కచ్చులే, ఫ్రీగా ఉంటుంది అక్కడైతే ట్రైను. ముందు రోజు టికెట్ బుక్ చేసుకున్నా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కానీ ఇంకా ట్వంటీ టూ అని చెప్పేందుకు ఇంకా మార్నింగే బయలుదేరినాము. ఇంకా అందులో మేము టికెట్ కూడా బుక్ చేసుకోలేదు, జనరల్లో టికెట్ తీసుకుని ఎక్కామన్నమాట. ఎలా ఉంటుందో ఏంటో, అసలు ఫ్రీగా ఉంటుందో లేదో అని అనుకున్నాను. ఎంత ఖాళీగా ఉందో మీరే చూడండి. ట్రైన్ అయితే చాలా ఫ్రీగా ఉన్నిందనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే మరీ మరీ జాగ్రత్తలు చెప్తున్నాడు, ఎందుకంటే ట్రైన్లో దొంగలు ఉంటారు, ఫోన్లు మనీ జాగ్రత్త అని మరీ మరీ చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే చాలా మందికి ఇలా ట్రైన్ జర్నీ చేసేటప్పుడు చాలా దొంగతనాలు జరుగుతూ ఉంటాయి కదా. మా హస్బెండ్ కూడా డైరెక్ట్గా అలా జర్నీ చేసేటప్పుడు ఫేస్ చేశారంట. ఇంక అందుకని నాకు చెప్తూనే ఉన్నారనమాట. ఫస్ట్లో రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు ఫుల్ జనాలు చూసి ఇంకా ట్రైన్ అయితే ఫుల్గా ఉంటుందేమో, అసలు ప్లేసే ఉండదేమో అనుకున్నాను, కానీ ఫ్రీగానే ఉంది.
సరే జాగ్రత్త అబ్బా, సరే జాగ్రత్త.
నువ్వు భద్రం, చిల్లర భద్రం.
ఇక్కడికి వచ్చారు కంటే రా కుర్షి, కుర్షి ఇక్కడికి వచ్చారు కంటే రా. సరే రా, చేది మా చేది చేదిసే బబ్లు చేదిసే. ఖుషి ఇక్కడికి వస్తావా? వీడికి మధ్యలో వస్తావా మిడిల్లా? బబ్లు తలా చేయి పెట్టద్దు, ఇద్దరు కూర్చోండి. డాడీ కనిపిస్తున్నాడా? సరే సరే.
ఇంకా వాళ్ళ డాడీ కనిపించేంత వరకు వీళ్ళిద్దరూ బాగా చెప్తూనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి అయితే హాలిడేస్ లేవన్నమాట. ఇంకా వన్ వీక్ వరకు ఆయనకైతే డ్యూటీ ఉంది. వన్ వీక్ తర్వాత అయితే వస్తారు, లేకపోయింటే అందరం కలిసి ఒకేసారి వచ్చేవాళ్ళము. ఇంకా మా హస్బెండ్ని ఇలా ఒక్కడనే వదిలేసి మేమంతా ఈ ఊరికి రావడం కొంచెం బాధగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వన్ వీక్ ఎలా చేసుకుంటారో ఏంటో అని ఇది ఒక టెన్షన్ ఉంటుంది నాకైతే. అయినా వచ్చే ముందు రోజే నేను ఇంకా పల్లీల పొడి, తర్వాత ఉప్మా రవ్వ వేయించి పెట్టి రావడం, పుదీనా కారపొడి చేసి పెట్టి రావడం, ఇవన్నీ కొన్ని డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసి వచ్చాను. ఇంకా ఎక్కువ ఇబ్బంది పడకుండా అట్లా రైస్ చేసుకొని నెయ్యి వేసుకొని తింటారని చెప్పేసి. ఇంకా మా పిల్లలు ట్రైన్ ఎక్కారో లేదో చూడండి, పేపర్ తీసుకొని మా బబ్లు అయితే రాస్తున్నాడు. భలే రాసేస్తున్నాడు అని అనుకోవద్దండి, అదంతా ఒక పేపర్ తీసుకొని పెన్ తీసుకొని గీకడమే. హోంవర్క్స్ ఏమీ రాయడు, రాయమంటే కూడా రాయడు. ఇంకా సరే ఏదో ఒకటి గీక్కొనిలే అని నేను కూడా కామ్ అయిపోయినాను, లేకపోతే నన్ను ఎక్కువగా సతాయిస్తూనే ఉంటారు. ఇంకా మా బబ్లు ఓవర్ యాక్షన్ చూడండి.
అసలు ఏమి కానీ రాయలే. వాడు రాసిన పేపర్ ఏది ఖుషి, ఏది ఖుషి చూపిరే. అసలు ఏమీ రాయలేదు, ఏమి కానీ చూపి ఖుషి, ఏమన్నా రాశాడేమో.
చింపే రాసిన ఏమంటే చింపేసిన.
ఏమీ రాయలా, ఆ ఊరికి పేపర్లు చింపేసి ఆడ వారేసి ఇప్పుడు ఎవరా అంటే తినేదానికి తినేదానికి అని పట్టుకున్నాడు. ఏమీ లేదు, ఏమీ రాయలా. ఈ జర్నీలో తినేది కానీ తేకన్నా అంటే నన్ను తింటారు కదా.
హే
అది ఎతకుతాను చూడండి ఇది.
హే ప్రభు.
ఇంకా ముందుగానే మా నన్ను బాగా సతాయిస్తారని మా హస్బెండ్కి తెలిసే ముందుగానే స్నాక్స్ అయితే ఇలా పంపించారు. ఇంకా స్నాక్స్ పంపించాడని పదే పదే స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. కొట్లాడుకోవడం చూసారా ఎంత గందరగోళం చేస్తూనే ఉంటారు. ఇంక మా బబ్లు ఏడ్చడం, ట్రైన్లో మామూలు గోల్ ఉండదు, అంత గోల్ చేస్తూనే ఉంటారు. ముందుగానే మా హస్బెండ్ చెప్పి పంపించారు వీళ్ళిద్దరికీ, ముందుగా ముందు రోజే చెప్పాడు, మమ్మీని సతాయించొద్దండి, మమ్మీ చెప్పినట్టు వినండి, అస్సలు అల్లరి చేయొద్దండి అని చెప్పి పంపించారు. అయినా కానీ ఆయన చెప్పడం ఒకటే, వీళ్ళు మాత్రం ఏమీ అలా వినరు. వాళ్ళ డాడీ మళ్ళా ఉంటే ఏమి ఇలాంటి ఆటలు సాగవన్నమాట, చాలా కామ్గా ఉండిపోతారు. మా బబ్లు ఏడుస్తున్నాడు కదా, స్వీట్ ఇచ్చాలకు కామ్ అయిపోయినాడు, ఇంకా అస్సలు ఏడుపే రాలేదు. ఇంక వీళ్ళు కొంతసేపు అయినా పడుకుంటారేమో అనుకుంటే ట్రైన్లో గోల చేస్తూనే ఉన్నారు, కొంతసేపు అయినా పడుకోనే లేదు. ఇంకా నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, ఎందుకంటే ఇంకా నైన్కే కదా స్టేషన్కి వెళ్ళాలి. నేను ఫైవ్కి అంతా లేచి వంట చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు మామూలుగా ఫైవ్కి లేసాలకు ఫుల్గా నిద్ర వస్తుంది. ఇంక ఎక్కడ పనుకుంటే ఈ పిల్లలు దిగేస్తారో అని నాకు ఒక భయము. మా బబ్లు ముందుగానే మన ఊరు వచ్చేసిందా, దిగేద్దామా మమ్మీ దిగేద్దామా అని అడుగుతూనే ఉన్నాడు పదే పదే. ఇంక లే వెళ్దాము అని మధ్య మధ్యలో లేయడం, అందుకే నాకు భయం వేసింది అనమాట. ఇంకా నిద్ర వస్తున్నా కొద్దిసేపు అలా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తాను. ఇంకా వీళ్ళకైతే ఇంటి నుంచి లెమన్ రైస్ అయితే తెచ్చాను, ఇద్దరికైతే లెమన్ రైస్ అయితే పెట్టేశాను. ఇంక వీళ్ళైతే తినేసారు. ఇంకా తినిన తర్వాత అయినా కొంతసేపు పడుకుంటారని చూశాను, ఆహా అస్సలు లేదండి, అస్సలు పడుకోలేదు. సరే ఇంకొంతసేపు అయితే వీళ్ళిద్దరూ మొబైల్ చూశారు. ఇంక ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కదా, చూడండి చెరువులు అయితే బాగా నిండిపోయాయి. మా ఊరు సైడ్ కూడా బాగా చెరువులు నిండిపోయాయంట. మా పాతింటి కాడైతే అసలు పొలానికి వెళ్ళాలంటే చాలా లోతైతే వస్తున్నాయంట వాటర్ అయితే. మీకు ఊరికి వెళ్ళిన తర్వాత ఫుల్ వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది. మా పాతింటి కాడ వాటర్ అయితే చాలా ఎక్కువ పోతుందంట. మూడున్నర గంట జర్నీ తర్వాత పీలేరులో అయితే దిగేసాము. త్రీ మంత్స్ తర్వాత ఊరికైతే వెళ్తున్నాను కదా. మా నాన్నకు కూడా ఈ మధ్య హెల్త్ బాగాలేదని వారం నుంచి నాకైతే చాలా బాధగా ఉంది, దిగులుగా ఉంది. ఇంక అందుకే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. మా ఇంటికి వెళ్ళాలంటే కూడా టూ బస్సెస్ మారాలి. ఇంకా ఫస్ట్ టైం అయితే ఫ్రీ బస్ అయితే ఎక్కాను. ఇంకా వీళ్ళిద్దరికి మాత్రము టికెట్టే హాఫ్ టికెట్ తీసుకున్నాను. ఇంక వీళ్ళు ట్రైన్లో అంతా నిద్రపోలేదు కదా, ఇంకా బస్సులో అయితే ఫుల్గా నిద్రపోయారు. ఇంకా ఒక బస్ దిగి ఇంకో బస్సు మారడానికి బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ గ్యాప్లో మా వాళ్ళకి మా హస్బెండ్ ఇచ్చిన స్నాక్స్ అయితే వద్దంట, కూల్ డ్రింక్స్ కావాలని ఇంకా మా చిన్నోడు ఎక్కువ మారం చేస్తూ ఉన్నాడు. మా ఊరికి వచ్చి ఏ ఒకే ఒక బస్సు రై రైమని వచ్చేస్తుంది. చాలా లేట్గా వచ్చింది ఈ బస్సు అయితే. ఇంక ఇంటికి వెళ్ళాలికి చాలా లేట్ అయింది. చూసారా ఎంత చీకటి పడిపోయిందో.
ఏం చేస్తాండవమ్మా?
కడుక్కొని తినండి.
ఏం చేసినావా?
ఆ పులగూరే ఉంది, అన్నం మీకు ఇచ్చినాను, దాన్ని చేప బేల్చిస్తా. రేపు తినరని వాడేందో చిన్న ముక్కలు కొట్టినాడు దొంగ నాకు.
ఇంకా మా అమ్మ కూడా మడి దగ్గరికి వెళ్ళింది, లేట్గా వచ్చిందంట. ఇంకా మేము వస్తున్నామని ఫాస్ట్గా రైస్ పెట్టి ఇంకా చేపల ఫ్రై అయితే చేస్తుందంట. ఆల్రెడీ పప్పు ఉన్నిందంట, ఇంకా పప్పు చేపల ఫ్రై అయితే చేసింది. మా అమ్మ పాలు చూసారా పిండి, తర్వాత మాకు వంట అయితే చేస్తూ ఉంది. ఇంకా మా నాన్నకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, చాలా సన్నగా అయిపోయారు. మా నాన్న కోసమే అటు మా అత్త వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకుండా ఇలాగే వచ్చానన్నమాట. ఇంకా మా అమ్మ వేడివేడిగా రైస్ చేసింది, ఇంకా పప్పు చేపల ఫ్రై అన్నమాట పెట్టుకొని తినేసాము. ఇక్కడ మా నాన్నకి సెన్సోడెన్స్కే పేస్టే వాడినా, నీకు పళ్ళు నొప్పికి వాటికి బాగుంటుంది అని చెప్తున్నాను. ఆల్రెడీ అదే వాడుతున్నాను అని తీసుకొచ్చి పేస్ట్ చూపిస్తున్నారు మా నాన్న. ఇంకా మార్నింగ్ ఎప్పుడో తిన్నాను వంకాయ కారం వేసుకొని, అంతే ఫుల్గా ఆకలి అయిపోయింది. ఇంటికి వచ్చేందుకు వేడి వేడిగా తినేసాను. ఇంక తినిన వెంటనే వీళ్ళు గలాట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక తినింది అరిగే వరకు ఇలాగే ఆడుతూ ఉంటారు వీళ్ళైతే, ఒక నిమిషం కూడా ఖాళీగా ఉండరు. వీళ్ళతో అయితే నాకు ఫుల్గా హెడేక్ వచ్చేసింది ట్రైన్లో చేసిన గలాటకి. ఇంకా మా నాన్న తినిన తర్వాత ఇప్పుడు వాకింగ్ చేస్తున్నారు. ఈ మధ్యనే స్టార్ట్ చేశారు వాకింగు. హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత డాక్టర్ చెప్పారంట తినిన వెంటనే పడుకోవద్దు, కొద్దిగా వాకింగ్ చేయండి అని డాక్టర్ చెప్పారంట. అంతకుముందు అయితే మా నాన్న తినిన వెంటనే పడుకునేసేవాళ్ళు. ఇంకా డాక్టర్ చెప్పిన తర్వాత కూడా అలాగే చేస్తాడని చెప్పేసి మా తమ్ముడు ఫోన్ చేసి చెప్పడము, మా అమ్మ అయితే రోజు తినిన తర్వాత ఇలా వాకింగ్ చేపిస్తూ ఉంటుంది. మా అమ్మ కూడా చేస్తుంది అనమాట మా నాన్నతో కూడా. అంతే ఈ వీడియో మరొక పల్లెటూరు వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow the name vlogs. Thanks for watching. Bye.